హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా సింపుల్గా మరి వెజ్ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా ఈజీ ప్రాసెస్ ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయొద్దు. వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. దీనికోసం అయితే నేను ఇక్కడ అన్ని వెజిటేబుల్స్ని కట్ చేసేసుకున్నాను అనమాట. నా దగ్గర ఉండే అవైలబుల్గా ఉండే వెజిటేబుల్స్ని కట్ చేసేసుకున్నాను. మీ దగ్గర ఏ vegetables అవైలబుల్గా ఉంటే అవి తీసేసుకోవచ్చు. సో ఇలా వెజిటేబుల్స్ని అన్నిటినీ కట్ చేసి తీసుకున్నాక ఇప్పుడు మనం ఎందులో బిర్యానీ చేయాలనుకుంటున్నామో ఆ బ్యాండీ తీసుకోవాలి. బిర్యానీ బ్యాండీలోకి vegetables అన్నింటినీ కూడా ఈ విధంగా వేసేసుకోవాలన్నమాట. అన్నీ ముందుగానే మనం వాష్ చేసి కట్ చేసేసుకుంటాం కాబట్టి కట్ చేసేసుకున్నాక డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. సో ఇలా vegetables అన్నీ వేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి స్పైసెస్ని యాడ్ చేద్దాం. ముందుగా అయితే సాల్ట్ని మీ టేస్ట్ సరిపడే సాల్ట్ని తీసుకోండి. నెక్స్ట్ అర స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం. మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి మీరు తినే కారం బట్టి కారం తీసుకోండి. నెక్స్ట్ లవంగాలు, దాల్చిన చెక్క, మిరియాలు అవి వేసేసుకోవాలి. నెక్స్ట్ జాపత్రి, స్టార్ అనాస, బిర్యానీ ఇవన్నీ ఓల్ గరం మసాలా అన్నింటినీ కూడా వేసేసుకోండి. నెక్స్ట్ ఒక బిర్యానీ ఆకు తుంచుకొని వేసుకోండి. ఇలా వేసుకున్నాక ఒక కప్పు వరకు పెరుగు తీసుకోండి. పెరుగు వేసుకోవడం వల్ల ఈ బిర్యానీకి టేస్ట్ చాలా బాగా వస్తుందన్నమాట. పెరుగు స్కిప్ చేయొద్దు. సో పెరుగు ఇలా వేసుకున్న తర్వాత చక్కగా మనం వేసుకునే మసాలాన్ని కూడా ఈ వెజిటేబుల్స్కి చక్కగా పట్టే విధంగా మిక్స్ చేసుకోండి. ఇలా చేసుకున్నాక ఇందులోకి ధనియా జీరా పౌడర్ అర స్పూన్ వరకు, గరం మసాలా పౌడర్ ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. ఫ్రెష్గా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకుని చక్కగా మనం ఈ వెజిటేబుల్స్కి పట్టే విధంగా ఇలా చేత్తో కొంచెం రఫ్ చేసుకుంటూ మనం మిక్స్ చేసి పెట్టుకోవాలన్నమాట. సో ఈ విధంగా మనం అంతా vegetables అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఈ బాండీని పెట్టేసుకొని వెజిటేబుల్స్ని మగ్గించుకుందాం అన్నమాట. ఇంకోవైపు మనం ఒక బాండీలోకి వాటర్ తీసుకొని ఎసురు పెట్టుకొని ఇందులోకి టూ గ్లాస్ వరకు ఎసురు కాగాక టూ గ్లాస్ వరకు నేను బాస్మతి రైస్ని వేస్తున్నాను. సో నార్మల్ రైస్ అయినా సరే తీసేసుకోవచ్చు. బాస్మతి రైస్ టూ గ్లాస్ వరకు ఇలా వేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇందులోనికి కొంచెం స్పైసెస్ని యాడ్ చేశారంటే ఇంకొంచెం బిర్యానీ ఫ్లేవర్ వస్తూ చాలా బాగుంటుంది. ముందుగా అయితే సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఇంత అంత అని ఎలా చెప్పగలమంటే, సాల్ట్ సముద్రపు నీరు ఎంత ఉప్పుగా ఉంటాయో సాల్ట్ ఎక్కువగా వేసుకోవాలి. ఈ వాటర్ కూడా అదే విధంగా ఉండాలి. అలా ఉంటేనే మనకి రైస్కి సాల్ట్ బాగా పడు పడుతుంది. మనం తర్వాత సాల్ట్ వేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. నెక్స్ట్ కొంచెం దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు, ఇంకా చీల్చుకున్న పచ్చిమిర్చి వేసుకుని ఒకసారి మిక్స్ చేసి పెట్టుకోండి. మనం వేరే వైపు vegetables పెట్టాం కదా, ఈ vegetables చూసుకుంటేనే vegetables చక్కగా మగ్గిపోయాయి అన్నమాట. ఈ వెజిటేబుల్స్లో ఉండే వాటర్ అంతా వచ్చి vegetables అయితే ఒక మనకి ఒక థర్టీ పర్సెంటేజ్ కూడా బాయిల్ కూడా అయిపోయాయి.
ఇప్పుడు ఇందులోకి మనం ఫస్ట్ ఆయిల్ వేసుకోలేదు కాబట్టి ఒకటి లేదా ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకొని ఈ విధంగా వేసేసుకొని ఇప్పుడు చక్కగా మిక్స్ చేసేసుకోండి. ఇలా చేసుకున్నాక ఇప్పుడు మనం వాటర్ని వేయలేదు కదా, అలా అని చెప్పేసి ఒక అర గ్లాస్ వరకు వాటర్ తీసుకొని వాటర్ వేసేసుకొని మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి ఉడికించుకోండి. ఈలోపు రెండో వైపు పెట్టుకున్న మనకి రైస్ అయితే సెవెంటీ పర్సెంటేజ్ అయితే కుక్ అయిపోయింది. Basmati rice seventy percentage cook అయిపోతే సరిపోతుంది. సో ఇక్కడ రైస్ అయితే అయిపోయింది. vegetables కూడా మనం వేసుకునే వాటర్ కూడా ఎగిరిపోయాయి కాబట్టి రెండు ఒకేసారి ఒకే టైంకి రెడీ అయిపోయి ఇప్పుడు రైస్లో ఉండే గంజిని డ్రైన్ అవుట్ చేసేయాలి స్ట్రైనర్ సహాయంతో. డ్రైన్ అవుట్ చేసేసి నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా లేయర్స్ లాగా మనం రెడీ చేసుకున్న vegetables పైన లేయర్స్ లాగా వేసుకోవాలి. ఇలా ఎన్ని లేయర్స్ వస్తే అన్ని లేయర్స్ లాగా వేసేసుకోండి. ఈ విధంగా వేసుకోండి. ఇలా వేసుకున్నాక అందులో గంజి ఉంటుంది కదా, గంజి ఒక చిన్న గ్లాస్ వరకు వేసుకోండి. vegetables మనం దమ్ చేసేటప్పుడు అడుగంటేయకుండా చక్కగా వస్తుందన్నమాట. గంజి అలా వేసుకోవడం వల్ల టేస్ట్ కూడా బాగుంటుంది. సో గంజి ఇలా వేసుకున్నాక ఇప్పుడు food కలర్ని పైనుంచి వేసుకోండి. మనకి కొంచెం రెస్టారెంట్ కలర్ఫుల్గా అలా కనిపించాలంటే food కలర్ వేసుకోండి, లేదనుకుంటే వాటర్లో కొంచెం పసుపు కలిపేసుకొని వేసుకోండి. నేతిలో అయినా పసుపు కలిపేసుకోవచ్చు. కొంచెం గరం మసాలాని కొంచెం ధనియా పౌడర్ని పైనుంచి ఇలా ఈ విధంగా వేసుకోండి, కొంచెం స్పైసీగా ఉంటుంది. ఇంకొంచెం కొత్తిమీర అలా వేసుకోవాలన్నా వేసేసుకోవచ్చు. నెక్స్ట్ దీనిపైన ఏదైనా బరువుగా ఉండే గిన్నె పెట్టేసుకోండి. నేనైతే ఒక గిన్నెలోకి వాటర్ వేసి పెట్టుకొని ఫిఫ్టీ మినిట్స్ దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని దమ్ చేసుకోవాలి. ఫస్ట్ ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో, తర్వాత టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకుని దమ్ చేసుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ అయిన తర్వాత మీకు చూపిస్తున్నాను, బిర్యానీ పొడి పొడిలాడుతూ చాలా చక్కగా వచ్చిందనమాట. ఎక్కడ రైస్ విరిగిపోకుండా ముద్దయిపోకుండా చాలా పొడి పొడిలాడుతూ వచ్చింది. చాలా బాగుంది. Ready to eat. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.